June 4వ తారీఖు ఆదివారం రోజున pournami రానుంది. ఈ pournami రోజున upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మనకున్నటువంటి సకల దరిద్రాలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. pournami అనేది సహజంగా మనకున్నటువంటి దరిద్రాన్ని తొలగించుకోవడానికి, మనకు లేని సంపదను పెంచుకోవడానికి, లక్ష్మీదేవిని ఆకర్షించడానికి, అలానే లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. pournami అనేది లక్ష్మీదేవిని ఆకర్షించడానికి మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. pournami రోజు అమ్మవారు భూలోకానికి దిగి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. రాత్రి 12 లోపు లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే upputho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. సహజంగా పరిహార శాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉప్పు అనేది మన చుట్టూ ఉన్నటువంటి ఒక దుష్ట శక్తిని, చెడు గాలిని లాగేసుకుంటుంది. అది కూడా రాళ్ళ ఉప్పు, సముద్రపు ఉప్పు, గల్లుప్పు అని పిలుస్తూ ఉంటాం కదా. అలా రాళ్ళ ఉప్పుని తీసుకోవాలి. ఈ దొడ్డుప్పుని తీసుకొని పరిహారాలు చేస్తే గనుక ఖచ్చితంగా మనం ఊహించిన దానికంటే ఎక్కువ మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా సముద్రపు upputho పరిహారాలు చేసిన మరుక్షణమే అద్భుతమైన మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. ఈ సముద్రపు ఉప్పు అనేది మనకు కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. రాళ్ళ ఉప్పు వాడకం అనేది ఎక్కడైతే ఎక్కువగా ఉంటుందో ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు అని. నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు గాలి అని అర్థం. చెడు గాలి అంటే దుష్ట శక్తి యొక్క చెడు ప్రభావం అని అర్థం. మరి ఈ దుష్ట శక్తి యొక్క చెడు ప్రభావాన్ని pournami రోజు తగ్గించుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా pournami అంటే ఎంతో ప్రత్యేకమైనది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం అమావాస్యకి పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య రోజు pournami రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయడం వల్ల మనకున్నటువంటి దరిద్రాలు, జాతక దోషాలు, దుష్టశక్తి ప్రభావం, నరదిష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్టశక్తి ప్రభావాన్ని ఖచ్చితంగా తగ్గించుకోవడానికి ఎన్నో రకాలైనటువంటి పరిహారాలను అమావాస్య లేదా pournami రోజుల్లో చేస్తూ ఉంటాము. మరి ఇలాంటి అద్భుతమైన pournami లేదా అమావాస్య రోజుల్లో దుష్ట శక్తి యొక్క ప్రభావాన్ని తగ్గించడానికి ఎక్కువగా ఏ వస్తువు అనేది పరిహారాలకు ఉపయోగపడుతుంది అంటే అది ఖచ్చితంగా దొడ్డుప్పు అని ఆధ్యాత్మిక పరంగా తేల్చబడినది. ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా అదే ప్రూఫ్ చేయబడినది. దొడ్డుప్పు అనేది నెగిటివిటీని, మన చుట్టూ ఉన్నటువంటి గాలిలో ఉండే దుష్టశక్తి ప్రభావాన్ని లాగేసుకునే గుణం కలిగి ఉంది అని సైన్స్ కూడా నిరూపించింది. అందుకే ఈ దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత. మరి ఈ దొడ్డుప్పుని ఏ విధంగా వాడాలి అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ దొడ్డుప్పు పరిహారాన్ని తెలుసుకుందాం. అంతేకాకుండా దొడ్డుప్పుకి ఎంత ప్రాముఖ్యత ఉంది అంటే, దొడ్డుప్పు మనం తరచూ వంటల్లో వాడితే గనక రూపాయి లేని వాళ్ళు కూడా అపర కుబేరులు అవుతారు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా దొడ్డుప్పు అనేది దుష్టశక్తి ప్రభావాన్ని, ఎంతటి చెడు దుష్టశక్తి ప్రభావమైనా సరే ఇలా క్షణాల్లో ఆ దుష్టశక్తి ప్రభావాన్ని తరిమి కొట్టగల అద్భుత శక్తిని కలిగి ఉంది ఈ దొడ్డుప్పు అనేది. దొడ్డుప్పుని ఎవరైతే ఒక కుండలో కానీ లేదా పింగాణి పాత్రలో కానీ లేదా గాజు గ్లాసులో కానీ వేసి ప్రతిరోజు కూడా ఆ ఉప్పుని వాడుతారో అలాంటి వారి ఇంట్లో సిరి సంపదలు ఎల్లప్పుడూ ఉంటాయి, సంపదకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలానే ఈ దొడ్డుప్పుని ఒక పింగాణి లేదా గాజు పాత్రలో పోసిన తర్వాత ఆ పింగాణి పాత్ర గాజు పాత్రలో మనం ఒక చిన్న బంగారు ముక్క, అలానే ఒక వెండి నాణెం కానీ ఒక రూపాయి కాయిన్ కానీ ఉంచి దానిని ఒక మూటలాగా ఒక వస్త్రంలో వేసి కట్టి ఆ మూటను ఈ దొడ్డుప్పు డబ్బాలో లేదా జాడీలో ఉంచడం వల్ల మన సంపద అనేది రోజు రోజుకి పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఎవరికైనా శుక్ర దోషాలు ఉంటే గనక దొడ్డుప్పుని దానంగా ఇవ్వాలి. అది కూడా pournami రోజుల్లో లేదా ఆదివారం రోజుల్లో గనక ఎవరికైనా పేదవారికి ఇలా 5 వారాలు దానం చేస్తే గనక ఆ యొక్క దోషాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. అదేవిధంగా pournami రోజు చాలామంది చాలా దిగులుగా ఉంటూ ఉంటారు. వారి ఆరోగ్యం అనేది అస్సలు బాగుండదు. వారి స్థితిగతి అనేది వారికి అంతు చిక్కని స్థాయిలో ఉంటుంది. మరి వారి జాతక చక్రాలు అనేవి వారికి అనుకూలించక ఆ విధంగా ఉంటుంది అని చాలామందికి తెలీదు. మరి వారి జాతక చక్రాలు అనేవి అన్నీ అనుకూలించి వారికి అనుకూలమైన ప్రభావాలను తెచ్చిపెట్టాలి అంటే గనక pournami రోజుల్లో దొడ్డుప్పుని ఒక 4 గాజు పాత్రల్లో కానీ 4 మట్టి పాత్రల్లో కానీ తీసుకోవాలి. తర్వాత ఆ 4 పాత్రలను కూడా మన ఇంటి యొక్క హాల్ కానీ కిచెన్ కానీ చూసుకోండి. హాల్లో అయితే ఇంకా మంచిది. ఎందుకంటే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అనేది హాల్లో మాత్రమే ఉంటుంది. హాల్లో ఎక్కువ మంది ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు కాబట్టి హాల్లో నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా ఇంటి నుండి బయటికి వెళ్ళాలి అన్న హాల్ నుండే వెళ్తాము. అలానే ఇంటి లోపలికి రావాలి అన్నా కూడా హాల్ నుండే వస్తాము. కాబట్టి హాల్లో ఎక్కువ నెగిటివిటీ అనేది ఉంటుంది. అందుకే హాల్లో ఈ పరిహారం చేయాలి. అలా 4 గాజు బౌళ్ళలో నింపినటువంటి ఉప్పుని 4 దిక్కుల్లో ఉంచాలి. అలా ఉంచి 15 రోజుల వరకు ఆ ఉప్పుని టచ్ చేయొద్దు. తరువాత 15వ రోజున ఆ ఉప్పుని మళ్ళీ మార్చాలి. అంటే ఆ బౌల్స్లో ఉన్న ఉప్పుని తీసి ఏదైనా ఒక కవర్లో వేసి దానిని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ వదిలేయాలి. అదేవిధంగా ఇలా 15 రోజులకు ఒకసారి ఆ ఉప్పుని మారుస్తూ ఉండడం వల్ల మనకున్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అలానే pournami రోజు రాత్రి రహస్యంగా ఒక గాజు బౌల్లో ఉప్పుని తీసుకొని అందులో 7 లవంగాలను పెట్టాలి. ఆ 7 లవంగాలు అనేవి పువ్వుతో ఉన్నటువంటి లవంగాలను మాత్రమే తీసుకోవాలి. పువ్వున్నటువంటి 7 లవంగాలను పెట్టి ఆ లవంగాలు పెట్టిన ఉప్పు పాత్రను మీ 2 చేతుల్లో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ లవంగాలు పెట్టినటువంటి ఉప్పు పాత్రను ఏదైనా ఒక ప్రదేశంలో రహస్యంగా ఉంచండి. అలా ఉంచిన తరువాత ఇది మనం pournami రోజు చేస్తాము, ఆదివారం. తర్వాత మరుసటి రోజు సోమవారం రోజున ఆ upputho పెట్టినటువంటి లవంగాల పాత్రను తీసి అందులో ఉన్నటువంటి ఉప్పు మరియు లవంగాలను తీసి అందులో ఉన్న లవంగాలను మాత్రం కర్పూరంతో కాల్చివేయాలి. అందులో ఉన్న ఉప్పుని మాత్రం ఎవరూ తొక్కని ప్రదేశంలో, అంటే ఒక చెట్టు మొదట్లో కానీ లేదా ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ వెయ్యాలి. అలా చేస్తే గనుక మనకు ఎంతటి కష్టం ఉన్నా సరే ఖచ్చితంగా తక్షణం ఉపశమనం అయితే కలుగుతుంది. లవంగాలను కాల్చడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఖచ్చితంగా తీరిపోతాయి. అంతటి శక్తి ఉంది లవంగాలకి. అదే మనం pournami రోజు చేస్తున్నందుకు ఈ పరిహారానికి అద్భుత శక్తులు ఉంటాయి. ఎంతటి బాధలు కష్టాలైనా ఖచ్చితంగా తీరిపోతాయి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.